నాలుగు వందలకి ఎకరం.
అన్న, నీ పేరేంది?
చిన్నయ్య.
ఇది డ్రోన్ మీరు ఏ ఊరు మీది? కొంచెం డీటెయిల్స్ చెప్పు మీది.
ఎడ్బిడ్ ఎడ్బిడ్ గ్రామం, ఎడ్బిడ్ మండల్, ముదోల్, డిస్టిక్ నిర్మల్.
ఎడ్బిటా? నీ పేరేంది?
చిన్నయ్య.
ఆ, ఎట్లా గంట పెడుతున్నావు ఇది?
ఇది నాలుగు వందలకి ఎకరం.
నాలుగు వందలకి ఎకరం. దీని ద్వారా ఆపరేటింగ్ చేస్తావా?
ఆ, ఆ,
ఆ, ఇది రిమోటా?
రిమోట్ ఇది.
అంటే ఫోన్ కనెక్ట్ ఉంటుందా?
ఫోన్ కనెక్ట్ ఉంటుంది.
ఫోన్ కనెక్ట్ ఉంటుంది.
ఆ.
ఫోన్ కనెక్ట్ నువ్వు కొడతావు. ఎక ఆ, మందు కొట్టేది ఇట్లా వస్తుందా?
నీకు మందు కొట్టింది ఇట్లా గ్రీన్ కలర్ వస్తుంది. ఇది ఇట్లా ఇది మందు కొట్టింది.
అచ్చా అచ్చా.
ఉమ్.
అయితే మీరు ఎంత తీసుకుంటారు ఎకరానికి?
నాలుగు వందలు ఎకరం.
నాలుగు వందల రూపాయల? ఈ డబ్బాల ఫిట్ చేస్తారా వాటర్?
ఇక్కడ.
ఈ డబ్బాల ఉండను ఉండను ఉండను.
ఉంటుంది సార్.
ఆ డబ్బాలో ఎంత పడుతుంది? వా
పన్నెండు లీటర్లు, పన్నెండు లీటర్లు పడుతుంది.
పన్నెండు లీటర్లు. పన్నెండు లీటర్లు ఎన్ని ఎకరాలకు అవుతుంది?
ఎకరంకి అయితే
ఎకరానికి అవుతుందా? మీరు ఎంత తీసుకుంటారు దీనికి?
నాలుగు వందలు.
నాలుగు వందల రూపాయలకి ఎకరమా?
ఆ, ఆ.
మొత్తం డీజిల్ పెట్రోల్ పెట్రోల్ అంతా మీదే.
అంత మనది, అంత మన ఛార్జింగ్ బ్యాటరీలు.
ఆ? ఆహాహా. ఛార్జింగ్ తోటి. అయితే ఇప్పుడు వాళ్ళ రైతులు వస్తే మీ అడ్రస్ చెప్పండి, మీ నంబర్ చెప్పు, ఫోన్ నంబర్ కావాలనుకుంటే.
Double nine double nine one two three six eight nine double three six eight nine double three double nine one two three six eight nine double three.
um. double three. ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. um. ఎవరన్నా చెప్పినా కూడా అందరికీ అవైలబుల్ ఉంటుంది.
ఉంటుంది.
మీరు బండి తీసుకుని వచ్చి వాళ్ళకు రైతులకు చేస్తారు.
కొట్టిస్తాం.
రైట్, thank you అన్న. ఫ్రెండ్, ఇది డ్రోన్ ద్వారా రైతులకు మంచి అవకాశం ఉంది.
అన్నిటికీ.
ఎవరన్నా డ్రోన్ కావాలనుకునే వాళ్ళు ఎడ్బిట్లో ఉంది ఇది. దీనికి ఫోన్ చేస్తే,
పది తక్కువ అంటే పది.
ఫోన్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళకి ఫోన్ చేస్తే ఆయన అవైలబుల్ ఉంటాడు. వాని నంబర్ కూడా దీంట్లో పెట్టి డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందరూ
మందు ఐదు పంపుల చేతి పంపులు.
ఫ్రెండ్స్, ఎవరికైనా డ్రోన్ కావాలనుకుంటే ఎడ్బిడ్ గ్రామంలో డ్రోన్ ఉందండి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకు డ్రోన్ అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే దీన్ని తీసుకోవచ్చు. నాలుగు వందల నాలుగు వందల రూపాయలకు తీసుకోవచ్చండి. ఎవరికైనా కావాలనుకుంటే అవైలబుల్ ఉంది, తీసుకోవచ్చండి. Hello friends.